అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పండగ సందర్భంగా మహిళలకు మహాలక్ష్మి పథకం 2500 అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వాటితో పాటు మరో 2 శుభవార్తలని వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి మహాలక్ష్మి పథకం ఏదైతే 2500 పథకం ఉందో దాన్ని ఎప్పటి నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం చూస్తుంది. కానీ చాలా రకాలైన ఆర్థిక వనరులు అయితే కొరత అయితే ఏర్పడుతుంది. అయితే ప్రభుత్వం అయితే దీన్ని ఈ పండగ సందర్భంగా, అంటే దీపావళి అక్టోబర్లో రాబోతుంది కదా చివరన, సో దీపావళి సందర్భంగా మహిళలకైతే ఈ పథకాన్ని అయితే ఇవ్వబోతున్నారు. దీపావళి అనేది పెద్ద పండగ కనుక ప్రజలుగా ఆనందింపజేయడానికి, అలాగే ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల డిసెంబర్కి పూర్తవుతున్న సందర్భంలో ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని అయితే ఊహాగానాల్లో ఉందన్నమాట. సో దీనితో పాటు మహిళలకు ఆర్థికంగా స్వలంబనం కోసం డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క 1,00,000 రూపాయల వరకు రుణం ఇచ్చి వారు స్వయంగా ఏదైనా వ్యాపారం పెట్టుకునేలాగా జూటు బ్యాగులు తయారీ కానీ, లేదా పేపర్ ప్లేట్లు తయారీ కానీ, లేదా మిషన్ కుట్టేది కానీ, ఇంకెలాంటి ఏమైనా వ్యాపారాలు పెట్టుకుంటే ప్రభుత్వం దానికి కూడా ఆర్థిక సహాయాన్ని అందించడానికి అయితే సిద్ధపడుతుంది అనమాట. సో ఎవరైనా డ్వాక్రాలో ఉండి సభ్యులుగా ఉన్నవారు మీ యానిమేటర్లు కానీ మీ బ్యాంక్ని కానీ మీరు సంప్రదించినట్లయితే ఇది కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తుంది కనుక ఈ పథకాన్ని తెలంగాణలో కూడా అమలైతే చేస్తున్నారనమాట. సో దీంతో పాటు మనకి ఈ యొక్క దసరాకే మరొక 2 పార్ట్ చీరలు డ్వాక్రాలో ఉన్న మహిళలకి, యాక్టివ్గా ఉండి లోన్ తీసుకున్న కడుతున్న మహిళలకి 2 చీరలు అయితే ప్రభుత్వం అయితే వారికి అందించబోతుంది అనమాట. సో ఖచ్చితంగా తెలంగాణకి చెందిన వారే ఉండాలి, అలాగే తెలంగాణలో డ్వాక్రాలో ఉన్నవారే ఉండాలి. ఈ 2 పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఖచ్చితంగా రావాలంటే మీరు డ్వాక్రాలో ఉండి కడుతున్నట్లయితే మీకు రావటం జరుగుతుంది. మీకు ఆర్థికంగా స్వలంబనం కోసం అయితే ఈ ఇంకా 50,000 రూపాయలు, అలాగే క్రిస్టియన్, మైనార్టీ, జైన్ ఎవరైతే ఉంటారో ముస్లిం మహిళలకు వారికి కూడా 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే రేవంత్ అన్న సహారా అనే పథకం ఒకటి తీసుకొచ్చారు. ఎవరైతే రేషన్ కార్డు కలిగి మృతి చచ్చిపోతారో, అంటే ఎవరైతే మరణించిన వారు ఉంటారో వారి కుటుంబానికి ఆర్థికంగా స్వలంబనం కోసం ఇంకొక 5 లక్షల రూపాయలు ఈ పథకాలన్నీ ప్రభుత్వం అయితే ఈ నెలలోనే మనకు ప్రవేశపెట్టింది. ఆల్రెడీ రన్నింగ్లోకి వచ్చినాయి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మీకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వారిని అడగండి, మీరు తెలుసుకోండి. ఓకే, ఇది వీడియో లైక్ చేయండి. మీరు 1,00,000 రూపాయలు కానీ లేదా 10,000 కానీ గెలుచుకోవాలనుకుంటే పైన WhatsApp ఉంది, అలాగే డిస్క్రిప్షన్లో products channel లింక్ ఉంది, నేను పెట్టాను. అక్కడికి వెళ్ళి షార్ట్స్ చూడండి. మీరు 10,000 కానీ 1,00,000 కానీ గెలుచుకోవాలనుకుంటే చక్కగా చూసి ఆర్డర్ చేసుకోండి. Thank you.